నమస్తే. ఇప్పుడు మీరు చూస్తుంది మెంతి కూర అనమాట. ఆల్రెడీ ఒక బ్యాచ్ అయిపోయింది. ఒక బ్యాచ్ ఒక కుండీలో మొన్న కట్ చేసి మెంతి కూర పప్పు చేసాము. ఇప్పుడు టూ టైమ్స్ పప్పు చేసాము. ఒక ఒకసారి మేతి చికెన్ చేసాము. అసలు టేస్ట్ అయితే సూపర్ వచ్చేసింది, మంచి స్మెల్. ఇప్పుడు ఇది ఉంది కోసుకోవడానికి నెక్స్ట్. ఇప్పుడు ఇది మొన్న ఆ కుండీలోది, ఇక్కడ ఇది ఒక ముప్పావు త్రీ బై ఫోర్త్ వరకు కట్ చేశాను, కొంచెం ఉంచాను అనమాట. ఇవి సెకండ్ టైం అనమాట. అసలు మనము ఛాన్స్ ఉంటే మీరు మంచిగా పెంచుకోండి, నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. అక్కడ గోడ మీద ప్లేస్ లేదని చెట్టుకు తగిలిచ్చామండి. ఈ ఇందులో కూడా బాగా వచ్చింది మెంతి కూర. యాక్చువల్గా కొంచెం ఎండ తగిలితే చాలు ఆ గోడ మీద నుంచి కింద పడిపోయిందండి ఒకటి మెంతులు చల్లిన రోజు. ఆ కింద కూడా వచ్చేసింది చూడండి మెంతి కూర. దానికి కూడా రోజు అట్లా వాటర్ పట్టేస్తున్నాను, సూపర్ వచ్చేసింది. ఇప్పుడు ఈ కాలనీలో చూడండి, ఈ నైబర్హుడ్ అమెరికాలో క్రాంతి వాళ్ళ ఇంటి దగ్గర అసలు ఇప్పుడిప్పుడే కలర్ చేంజ్ అవుతున్నాయి. ఇప్పుడు మా ఇంటి ముందు ఉన్నది ఈ చెట్టు కూడా పింక్ కలర్లో వచ్చేస్తుంది. అక్కడ దూరంగా కనిపిస్తుంది చూడండి, అదైతే ఆరెంజ్ కలర్ కంప్లీట్గా వచ్చేసింది. అసలు ఎంత అందంగా ఉందో. ఇంకొక టెన్ డేస్ పోతే మీకు మళ్ళీ ఇంకొక వీడియో పెడతాను. అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట. భూతల స్వర్గం అంటే ఏంటో ఇక్కడ అమెరికాలో ఫాల్ సీజన్లోనే ఉంటుంది. నా వీడియోస్లో మీరు చూడండి, మీకు చూపిస్తాను, నాతో పాటు మీరు చూసి ఎంజాయ్ చేయండి. ఇప్పుడు మా పాప వాళ్ళ ఇల్లు అనమాట. ఇక్కడ ఇక్కడ నుంచి అటు ఉంటుందన్నమాట. సూపర్ మన మొత్తం చెట్లు, ఎక్కడ కూడా ఇంత ఎండ వచ్చే ఛాన్స్ ఉండదన్నమాట. ఎప్పుడో డే మొత్తం మీద ఒక త్రీ అవర్స్ వస్తుంది ఎండ అంతే, మిగతా అదంతా నీడేనా ఈ చెట్లతో. ఇక్కడ చూసిన గ్రీనరీ, ఇంత డస్ట్ కానీ ఇంత చెత్త కానీ ఉండదన్నమాట. అంత నీట్గా ఉంటుంది అమెరికా. ఇది చూడండి దగ్గరగా చూపిస్తున్నాను ఈ చెట్టు కలరు, థిక్ పింక్ కలర్ అనమాట. ఇప్పుడే ఇంకొక వన్ వీక్లో మొత్తము సేమ్ కలర్కి వచ్చేస్తుంది. ఇంకా అసలు అప్పుడు చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. ఇదిగోండి మొత్తం ఇలా అయిపోద్ది కొమ్మలాగా ఈ చెట్టు అంతా. ఎంత బాగుంటాయో అని అనమాట. మేము మొన్న ఫాల్ కలర్స్ చూడటానికి న్యూ హ్యాంప్షైర్ వెళ్ళాము. ఒక త్రీ డేస్ ఎయిర్బిఎన్బి బుక్ చేసుకొని మా విమానం ఉయ్యాల ఉయ్యాల ఊగుతుంది అనమాట. ఉయ్యాలే ఉయ్యాల ఊగుతుంది. ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు మరింత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. నా వీడియోస్ మరింత మందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. బాయ్.